జనగామ హుస్నాబాద్ రహదారిలో ఉన్నటువంటి గానుగపహాడ్, చీటకోడూరు కాల్వర్టుల నిర్మాణ పనులు అసంపూర్తిగా ఉన్నాయని, వెంటనే పనులు పునః ప్రారంభించి తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు గానుగపహాడ్, చీటకోడూరు గ్రామాల ప్రజలు. అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జి నిర్మాణ పనులను పునః ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ గానుగపహాడ్, చీటకోడూరు బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో నేడు జనగామ కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. రెండు గ్రామాల ప్రజలు దీక్షలో పాల్గొన్నారు.
నిర్మాణ పనులు వెంటనే గానుపాడు చీటకోడూరు బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే అధికారుల మొండి వైఖరి.
జనగామ మండలం గానుపాడు గ్రామం వద్ద ఉన్న కల్వర్టు కొట్టుకోపోతే ఒకటో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై మూడు నాడు ఈ పనులకు ప్రభుత్వానికి కాంట్రాక్టర్ మధ్య టెండర్ అయింది. ఆ టెండర్ ఏమిటంటే తొమ్మిది నెలల ఈ పని కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఒక కోటి రూపాయలు పని చేసిండ్రు, దానికి ఒక కోటి రూపాయల పనికి ఎంపీ రికార్డ్స్ కూడా తయారైనాయి. ఈ ప్రభుత్వం ఒక కోటి రూపాయలు చెల్లించక నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ కాంట్రాక్టర్ పని లాపిండు. కాంట్రాక్ట్ ప్రకారం అయితే ఆయన మొత్తం మొత్తం పని చేయాలి, తొమ్మిది నెలలు వేయాలి. తొమ్మిది నెలలు అయిపోయింది. కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు ఈ కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్ పెట్టండి. ఎందుకంటే agreement on the record paper ఉన్న నా దగ్గర తొమ్మిది నెలల మీరు వర్క్ కంప్లీట్ చేయాలి. వర్క్ కంప్లీట్ చేయలేదు దాని అంటే మీరు బిల్లు ఇవ్వాలంటారు. మీరు బిల్లు ఇస్తారా లేకుంటే అట్లా కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్ పెడతారా?
నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై లక్షల వరకు కంప్లీట్ చేయడం జరిగింది కాంట్రాక్టరు. తొంభై లక్షల వరకు కంప్లీట్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు సంవత్సరాల నుంచి ప్రతి వర్షాకాలంలో ఇబ్బంది ఏముందంటే అక్కడ వాహనాలు వేల కొద్ది వాహనాలు పోతుంటాయి. మన ఆర్అండ్బి సంబంధించిన డిఈ ఇంత మట్టి పోతే పది లక్షల రూపాయలు అంటే ప్రజాధనం అనేది దుర్వినియోగం అవుతుంది. అంటే తొంభై లక్షల బిల్లు పది లక్షలు ఇచ్చేస్తే ఎనభై లక్షలు ఇచ్చేదంట. ఇలా ప్రజాధనం ఉత్త దుర్వినియోగం దుర్వినియోగం చేస్తున్నారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే గానుపాటు వాగుపైన వంతెన ఉన్నది. ఈ వాహనాలు పెద్ద పెద్ద భారీ వాహనాలు చేయడం వల్ల వంతెన కూడా ఆల్రెడీ డ్యామేజ్ అయింది. ఆ వంతెన చేయడం వల్ల మా ఊరు ఒక వెయ్యి మంది రైతులు మన మరిగడికైనా సంబంధించిన వేరే వేరే బాయిల కాడికి వెళ్తున్నారు. మా రైతుల పరిస్థితి ఏంటని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఉన్నది పోడు ఉన్నది. మా గ్రామం నుంచి కూడా ఎట్టి పరిస్థితులు రాని మేము అనుకుంటాం ఆడ. అంటే ఇంత నిర్లక్ష్య వైఖరి ప్రజలతో ఓట్లేస్తే గెలిచిరు మీరు, ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటారు? ఈ నిర్లక్ష్య వైఖరి ముందు నిర్లక్ష్య వైఖరి మాని ప్రజల కోసం సేవ చేయండి, ప్రజల కోసం పాటుపడండి అని నా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. తక్షణమే ఈ రెండు మన గానుపాడు బ్రిడ్జి పనులు, అసంపూర్తి ఉన్న బ్రిడ్జి పనులు చేపట్టాలి. మన అదే విధంగా చిటకోరు బ్రిడ్జి పనులు కూడా టెండర్లు వేసి పిలిచి అది కూడా ప్రారంభించాలని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నా.